నమస్కారం. ఈరోజు మాసశివరాత్రి, పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన రోజు. మాసశివరాత్రి సందర్భంగా నక్తవ్రతం ఉంటే ఉత్తమ ఫలితాలు కలుగుతాయి. అంటే పగలు ఉపవాసం ఉండి సాయంకాలం శివాభిషేకం చేసుకొని శివుడికి అన్నం నైవేద్యం సమర్పించి ఆ అన్నాన్ని ప్రసాదంగా స్వీకరిస్తే నక్తవ్రతం అంటారు. దీనివల్ల శివుడు ప్రసన్నుడై మనోభీష్టాలన్నీ నెరవేరుస్తాడు. అలాగే మాస శివరాత్రి ప్రదోష కాలంలో కైలాసంలో పరమేశ్వరుడు ఆనందతాండవం చేస్తూ ఉన్న సమయం కాబట్టి ప్రదోషకాలంలో శివాలయానికి వెళ్ళి శివాలయ ప్రాంగణంలో దీపాన్ని వెలిగించడం, శివాలయంలో హారతులు దర్శించుకోవటం ద్వారా పరమేశ్వరుడి సంపూర్ణమైన అనుగ్రహానికి సులభంగా పాత్రలు కావచ్చు. అలాగే ప్రదోషకాలంలో శివాభిషేకం చేసేటప్పుడు పరమేశ్వరుడి అనుగ్రహం కలగటానికి పసుపు కలిపిన నీటితో, కుంకుమ కలిపిన నీటితో శివాభిషేకం చేయాలి. అలాగే బొప్పాయి పండ్ల రసంతో అభిషేకం చేస్తే నవగ్రహాలు అనుకూలిస్తాయి. మానసిక ప్రశాంతత కోసం వెన్నతో ఈశ్వరుడికి అభిషేకం చేయాలి. వెన్న శివలింగానికి సమర్పిస్తే మానసిక ప్రశాంతత కలుగుతుంది. అలాగే పరమేశ్వరుడికి సహస్రఫణి పుష్పాన్ని సమర్పించటం, ఎర్రమందార పువ్వు సమర్పించటం ద్వారా శివుడు తొందరగా ప్రసన్నుడై మనోభీష్టాలు నెరవేరుస్తాడు. అదేవిధంగా ఈ రోజుకి ఇంకొక ప్రత్యేకత ఉంది. మోపిదేవి క్షేత్రంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి లక్ష పుష్పార్చన జరుగుతుంది. సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించినటువంటి శక్తివంతమైనటువంటి పుణ్యక్షేత్రాలలో మోపిదేవి క్షేత్రం ఒకటి. ఈ మోపిదేవి క్షేత్రానికి ఉన్నటువంటి ప్రాధాన్యత ఏంటంటే, ఇప్పటికీ ఈ క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామి అదృశ్యంగా సర్పరూపంలో సంచరిస్తూ ఉన్నాడు. అది ఈ క్షేత్రానికి ఉన్న ప్రత్యేకత. ఈ క్షేత్రంలో ప్రతిరోజు కూడా ఈ ప్రాంగణంలో ఉన్నటువంటి పుట్ట నుంచి ఒక దేవతా సర్పము దేవాలయంలోకి ప్రవేశించి అక్కడ పాలు స్వీకరించి మళ్ళీ తిరిగి పుట్టలోకి వెళ్ళిపోతుందని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అంటే సర్పరూపంలో ఉన్నటువంటి సుబ్రహ్మణ్య స్వామి అంశ ఇప్పటికీ కూడా ఈ క్షేత్రంలో సంచరిస్తూ ప్రతిరోజు దేవాలయంలోకి వచ్చి పాలు స్వీకరిస్తోందని, అది ఈ క్షేత్రానికి ఉన్నటువంటి అత్యంత శక్తివంతమైనటువంటి ప్రాధాన్యత అని స్థల పురాణం మనకు తెలియజేస్తుంది. అందుకే ఎవరికైనా సరే తీవ్రమైన కాలసర్ప దోషాలు, కుజదోషాలు, రాహుకేతు దోషాలు ఇవి ఉన్నవాళ్ళు ఈ మోపిదేవి క్షేత్రానికి వచ్చి సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అభిషేకం చేయించుకొని ఇక్కడ ఆలయ ప్రాంగణంలో సర్పదోష నివారణ పూజ చేయించుకుంటే ఆ దోషాలన్నీ తొలగిపోతాయి. కుజదోషం ఉన్న వాళ్ళు ఎవరైనా సరే మోపిదేవి క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామికి డెబ్భై ప్రదక్షిణలు చేస్తే తీవ్రమైన కుజదోషం కూడా తొలగిపోతుంది. అది ఈ క్షేత్రానికి ఉన్న ప్రత్యేకత. డెబ్భై ప్రదక్షిణలు పూర్తయిన తర్వాత ఆలయ ప్రాంగణంలో పురోహితుడికి ఒకటింబావు కేజీ కందులు ఎరుపు వస్త్రంలో కట్టి దానం ఇవ్వాలి.
అలాగే వివాహం ఆలస్యమవుతున్న వాళ్ళకి, వయస్సు పెరిగి వివాహం ఆలస్యమైపోతున్న వాళ్ళకి, సంబంధాలు నిశ్చయం కాని వారికి ఈ ఆలయంలో పొంగలి టికెట్ అని ఒక ప్రత్యేకమైన టికెట్ ఉంటుంది. ఆ టికెట్ తీసుకుని ఆలయ ప్రాంగణంలో భక్తులకి పొంగలి పంచిపెట్టడం ద్వారా వివాహపరమైనటువంటి దోషాలన్నీ తొలగింపజేసుకోవచ్చు. అలాగే చాలా సంవత్సరాలు వివాహమైన సంతానం కలగని వారికి ఈ ఆలయంలో కల్పతరువు చెట్టు అని ఒక ప్రత్యేకమైన చెట్టు ఉంటుంది. ఆ చెట్టుకి ఉయ్యాల కట్టి వస్తే అతి త్వరలోనే సత్సంతాన ప్రాప్తిని సిద్ధింపజేసుకోవచ్చు. భారతదేశంలో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి సంబంధించిన అత్యంత శక్తివంతమైనటువంటి క్షేత్రాలలో మోపిదేవి క్షేత్రం ఒకటి. ఈ మోపిదేవి క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామికి ఈరోజు లక్ష పుష్పార్చన నిర్వహిస్తారు. కాబట్టి లక్ష పుష్పాలతో సుబ్రహ్మణ్యేశ్వర స్వామికి అర్చన చేసేటటువంటి పరమ పవిత్రమైనటువంటి పర్వదినం కాబట్టి ఈ సందర్భంగా సుబ్రహ్మణ్యేశ్వర స్వామిని మనస్సులో స్మరించుకుంటూ మోపిదేవి స్థల పురాణాన్ని పఠించటము లేదా మోపిదేవి క్షేత్రంలో ఉన్న సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కోసం సుబ్రహ్మణ్య అష్టకం కానీ సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ పఠించడం లేదా శ్రవణం చేయటం ద్వారా సుబ్రహ్మణ్యుడి సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే మంత్రశాస్త్రపరంగా సుబ్రహ్మణ్య స్వామికి సంబంధించి ఒక శక్తివంతమైన మంత్రాన్ని చెప్పారు. ఆ మంత్రం ఏంటంటే ఓం సాం శరవణ భవ. ఇది చాలా శక్తివంతమైనటువంటి మంత్రం. సుబ్రహ్మణ్య స్వామి శరవణ అంటే రెల్లుగడ్డి పొదలలో నుంచి ఆవిర్భవించాడు కాబట్టి ఆయనకి శరవణ భవుడు అనే పేరుంది. కాబట్టి ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని ఈరోజు వీలైనన్ని సార్లు పఠించడం ద్వారా అన్ని నాగదోషాలు, కాలసర్పదోషాలు, కుజదోషాలు తొలగింపజేసుకోవడంతో పాటు సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహం కలిగి వివాహ సమస్యలు, దాంపత్య సమస్యలు, సంతాన సమస్యలు, ఆరోగ్య సమస్యలు అన్నీ కూడా తొలగింపజేసుకోవచ్చు. అలాగే మాస శివరాత్రి కాబట్టి ఓం నమో భగవతే రుద్రాయ మంత్రాన్ని స్మరించుకోవడం ద్వారా శివానుగ్రహానికి కూడా సులభంగా పాత్రలు కావచ్చు. పరమేశ్వరుడికి ఎంతో ప్రీతిపాత్రమైన మాస శివరాత్రి, ప్రసిద్ధ సుబ్రహ్మణ్య క్షేత్రమైనటువంటి మోపిదేవి క్షేత్రంలో సుబ్రహ్మణ్య స్వామికి లక్ష పుష్పార్చన, ఈ రెండు కలిసి వచ్చినటువంటి శక్తివంతమైన రోజు కాబట్టి మంత్రశాస్త్రపరంగా ఓం నమో భగవతే రుద్రాయ అనే మంత్రాన్ని ఇంట్లో దీపారాధన చేశాక ఇరవై ఒక్కసార్లు, అలాగే ఓం సాం శరవణ భవ అనే మంత్రాన్ని ఇరవై ఒక్కసార్లు పఠించడం ద్వారా పరమేశ్వరుడి అనుగ్రహానికి, సుబ్రహ్మణ్య స్వామి అనుగ్రహానికి పాత్రలే సకల శుభాలను సిద్ధింపజేసుకోవచ్చు. స్వస్తి.